Montha తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సారంగపాణి మా ఆదిలాబాద్ జిల్లా నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సారంగపాణి.
అక్షయ, మోంథా తుఫాన్ ప్రభావంతో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా చూసుకుంటే ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, కొమరంభీం జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఓపెన్ కాస్ట్ గనుల్లో పూర్తిగా బొగ్గుత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా కడం ప్రాజెక్టుకు అదేవిధంగా ఇతర ప్రాజెక్టులకు ఇన్ఫ్లో కొనసాగుతుంది. రాత్రి నుంచి కురిసిన వర్షం కారణంగా ప్రాజెక్టులు నిండుకుండను తలపిస్తున్నాయి. అయితే గతంలో కురిసిన వర్షాలకు భారీగా అవుట్ఫ్లోస్ వెళ్ళిపోయినప్పటికీ ఇప్పుడు తాజాగా కురిసిన వర్షాల వల్ల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులు పూర్తిగా నిండిపోయాయి. మరోవైపు నిర్మల్ జిల్లా భైంసాలోని గడ్డెన్నవాగు ప్రాజెక్టు 2 గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇంకా 14,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుండగా అవుట్ఫ్లో 14,280 క్యూసెక్లుగా ఉంది. తుఫాన్ ప్రభావం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికే కల్లాల్లోని ధాన్యం తడిసిపోయింది. ఖానాపూర్ మార్కెట్ యార్డ్లోకి తీసుకొచ్చిన వరి ధాన్యం వరదలో కొట్టుకుపోవడంతో రైతులు లబోదిబోం అంటున్నారు. వరద నీటిలో ఉన్న ఆ ధాన్యాన్ని ఎత్తుకుంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఇటు సోయా కొనుగోళ్లు కొద్ది రోజులు ఆలస్యమైంది. అయితే నిన్నటి నుంచి కొనుగోలు ప్రారంభించిన అక్కడ ఏదైతే కళ్ళల్లో పోసిన ధాన్యం తడిసిపోయింది. మరోవైపు పత్తి సైతం కొనుగోలు కు ఆటంకాలు తప్పడం లేదు. దీంతో రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆది నుంచి విత్తినప్పటి నుంచి నూర్పిడి అయ్యి ఏదైతే విక్రయించే వరకు రైతులకు కష్టాలు నష్టాలు తప్పడం లేదు. ముఖ్యంగా చూసుకుంటే ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో వరి ధాన్యం తడిసిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరి కొట్టుకుపోయింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట పూర్తిగా నేటపాలు కావడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే తర్నం వాగు ఉప్పొంగి ప్రవహించిన నేపథ్యంలో బోరాజ్ వైపు నుంచి మహారాష్ట్ర బల్లార్ష వైపు వెళ్లే వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నిలిచిపోయాయి. అటువైపు నుంచి వచ్చే వాహనాలు సైతం లారీలు నిలిచిపోయిన పరిస్థితి. ఎగువ ప్రాంతాల్లో సాత్నాల మత్తడివాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో కిందికి నీటిని విడుదల చేస్తున్నారు.
రైట్.
ఈ నేపథ్యంలోనే పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే స్వర్ణ ప్రాజెక్టు సైతం కాసేపటి క్రితం వరకు ఒక గేట్ ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇది మరోవైపు కొమరంభీం జిల్లాలోని సిర్పూర్ మండలంలో కురిసిన వర్షం కారణంగా వరి ఏదైతే పొలంలో ఉన్న వరి కింద పడిపోగా మరికొన్ని చోట్ల వరద నీటిలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు సోయా, పత్తి, అదేవిధంగా వరి ధాన్యం ఆ నీటి పాలైన పరిస్థితి. ఎంతో శ్రమించి, ఎందుకంటే యూరియా బస్తాలు కావచ్చు, ఇతర కష్టాలన్నీ ఎదురైనా సాగు చేసిన రైతన్నకు దిగుబడి తగ్గిపోవడం, అదేవిధంగా ఇప్పుడు ఉన్న పంటలు ఏవైతే ఉన్నాయో వర్షం కారణంగా తగ్గిపోయింది. మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతుల్లో అయితే తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేయాలని రాజకీయ నాయకులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తమను ఆదుకోవాలని రైతులు అయితే వేడుకుంటున్నారు. ఇది ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో వర్షాలకు సంబంధించి పూర్తి updates. Over to Akshaya.
Okay Sarangapani.